హాయ్ హలో నమస్తే, welcome back to our channel state information. ఈరోజు వీడియోలో మనం పెన్షన్ రీవెరిఫికేషన్ అయిన తర్వాత మీకు నోటీసులు అనేవి జనరేట్ అయినాయి కదండి. నోటీసులు జనరేట్ అయ్యి ఎవరికైతే యాక్సెప్ట్ అయ్యో వాళ్ళకి సదరం సర్టిఫికేట్స్, సదరం ఐడీస్ కూడా ఇష్యూ చేస్తున్నారు కదండి. నోటీసులు జనరేట్ అయిన వాళ్ళకి నోటీసులు కూడా మీకు సర్వ్ చేస్తున్నారు, రిజెక్ట్ అయిన వాళ్ళకి నోటీసులు అనేవి సర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని పెన్షన్స్ అనేవి కన్వర్షన్ అయ్యాయి, అంటే 15,000 నుంచి 6,000కి, లేదంటే 6,000 నుంచి 4,000కి కన్వర్షన్ అయ్యాయి. ఇప్పుడు ఎవరెవరికి అయ్యాయి, ఏ ఏ పర్సెంటేజ్లో ఉన్న వాళ్ళకి ఎంతెంత ఇస్తారనేది మనం విషయాన్ని చెప్పుకుందామండి. ప్రస్తుతానికి యథావిధిగా మనకు 6,000 పెన్షన్ రావాలి అనుకుంటే ఎప్పుడైనా వికలాంగ పెన్షన్ సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే మినిమం పర్సెంట్ అనేది 40% ఉండాలండి. ఆ 40% అనేది టెంపరీ కాకుండా పర్మనెంట్ అని ఉండుంటే మీకు రెగ్యులర్గా వచ్చే 6,000 పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అనేది మీరు పొందడానికి అవకాశం అయితే ఉందండి. ఇలాగా ఒకే రైస్ కార్డులో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఇదివరకు ఎలా ఉండేదంటే రెండు పెన్షన్లు కావాలనుకుంటే ఇద్దరు వికలాంగులు ఉంటే రెండు పెన్షన్లు కావాలనుకుంటే ఒకటి 40%, ఇంకో పెన్షన్ కావాలంటే 70% ఉండుంటే మాత్రం ఇద్దరికి ఇచ్చారు. ఇప్పుడు అలా కాకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఇస్తున్నారు. అలాగే ఏవైతే ఈ కన్వర్షన్ ఉన్నాయో ఈ కన్వర్షన్లో మనం నోటీసులు వచ్చిన తర్వాత, సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత మార్పులు అయితే సెప్టెంబర్ నుంచి జరుగుతున్నాయండి. ఇవి ఎలా ఉండబోతున్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్త్ పెన్షన్ గురించి చెప్పుకుందామండి. ఇప్పటి వరకు ఎవరైతే 15,000 పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వీళ్ళకి 85% దాటుంటే మాత్రం ఈ 15,000 పెన్షన్ ఏదైతే ఉందో అది యాజ్ it ఈజ్గా ఉంటుందండి. ఈ 15,000 పెన్షన్ సంబంధించి హెల్త్ పెన్షన్ సంబంధించి డాక్టర్లే నేరుగా ఇంటి వద్దకు వచ్చి వెరిఫికేషన్ అనేది చేశారు. ఈ వెరిఫికేషన్ చేసినట్లో ఎవరికైతే 85% దాటి ఉన్నదని చెప్పేసి డాక్టర్ గారు రికమెండ్ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా యథావిధిగా 15,000 పెన్షన్ అనేది తీసుకుంటారండి. ఇకపోతే 40 to 85 ఈ పర్సెంట్ లోపు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఎవరైనా 15,000 కానీ తీసుకుంటూ ఉంటే మాత్రం వీళ్ళకి 15,000 నుంచి 6,000గా కన్వర్ట్ అవుతుందండి. ఎవరికైతే ఈ 40 to 85 కాకుండా 40 కన్నా తక్కువగా ఉన్నదనుకోండి, ఏ 39 ఏ 38 అలా ఉన్నదనుకోండి, వీళ్ళకి వయసు వచ్చేటప్పటికి 60 ఏళ్ళు ఉన్నదనుకోండి, వీళ్ళ పెన్షన్ ఇమ్మీడియట్గా 6,000 పెన్షన్ 15,000 పెన్షన్ అలా పోయి మీకు 4,000 పెన్షన్ కింద వృద్ధాప్య పెన్షన్ ఓఏపీ పెన్షన్ కింద కన్వర్ట్ అనేది అవుతుందండి. ఇది హెల్త్ పెన్షన్ సంబంధించిన అప్డేట్. ఏదైతే 85% దాటున్నారో వీళ్ళకి 15,000 రన్ అవుతుంది. 40 to 85 కానీ వచ్చి ఉంటే మాత్రం ఈ 15,000 తీసుకుంటూ ఉంటే ఆ 15,000 అనేది ఏమవుతుందంటే 6,000 పెన్షన్ కింద అయిపోతుంది. ఎవరైతే 40 కన్నా తక్కువ ఉండి ఉన్నారో వీళ్ళకి మాత్రం ఏమవుతుందంటే వయసు 60 ఏళ్ళు దాటుంటే మాత్రం ఓఏపీ పెన్షన్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇంకా పర్సంటేజే లేకపోతే వాళ్ళ వయసు కూడా లేకపోతే మాత్రం ఆ పెన్షన్ అనేది నిలుపుదల అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఏవైతే డిజేబుల్ పెన్షన్ సంబంధించి అమౌంట్ తీసుకుంటూ ఉన్నారో 6,000 పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన అప్డేట్ ఏంటంటే 40% దాటున్నది అనుకోండి, 40 to 85% లోపు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 6,000 పెన్షన్ ఇస్తారండి. ఈ 40 to 85 కన్నా తక్కువ ఉండుంటే ఏదైతే 39 కానీ 38 కానీ ఇలా ఎవరైనా ఉన్నారనుకోండి, మీకు ఏమవుతుందంటే పెన్షన్ ఆటోమేటిక్ రిజెక్ట్ అయిపోతుంది. ఈ రిజెక్ట్ అయిపోయిన వ్యక్తికి 60 ఏళ్ళుగా ఉంటే మాత్రం 6000 పెన్షన్ నుంచి 4000 పెన్షన్గా ఓఏపీ పెన్షన్ కన్వర్ట్ అవుతుంది. లేదు ఇంకా ఇతనికి వయసు లేదు, పర్సంటేజ్ లేదు, 40% కంటే తక్కువగానే ఉన్నదనుకోండి, ఆ పెన్షన్ అనేది నిలుపుదల జరుగుతుందండి. దాంట్లో మీకు ఏవైతే నోటీసులు ఇస్తున్నారో ఆ నోటీసులు మీకు క్లియర్గా ఉంటుంది. అక్కడ ఏదైనా పెన్షన్ సంబంధించి సదరం ఐడి, సదరం సర్టిఫికేట్ మీ పెన్షన్ కానీ రిజెక్ట్ అయిపోతే రిజెక్ట్ సంబంధించిన రీజన్స్, ఒకవేళ కన్వర్షన్ పెన్షన్స్ అయితే కన్వర్షన్ పెన్షన్ సంబంధించి కన్వర్షన్ నోటీసు ఎక్నాలజ్మెంట్ తీసుకునే దగ్గర కూడా ఉంటుంది. పలానా వ్యక్తికి 6000 పెన్షన్ వచ్చింది, సదరం బేస్ మీద ఇతను ఇనెలిజిబుల్ అయ్యాడు, ఇనెలిజిబుల్ అయ్యాడు కాబట్టి ఇతని వయసు 60 ఏళ్ళు ఉంది కాబట్టి ఏదైతే 4000 పెన్షన్ ఓఏపీ పెన్షన్ ఏదైతే అందుబాటులో ఉందో ఆ పెన్షన్ మీకు ఇవ్వబడుతుందని చెప్పేసి సెప్టెంబర్ 1 నుంచి ఆ పెన్షన్ ఇంప్లిమెంటేషన్ అవుతుందని చెప్పేసి మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఈ పెన్షన్లు ఏవైతే కొత్తగా ఇచ్చిన పర్సంటేజ్ బట్టి మీకు సంబంధించి health pension, disable pension, OAP pension ఈ రకంగా మీకు స్ట్రక్చర్ అనేది మారింది. దీనికి సంబంధించిన స్క్రీన్ అనేది నేను మీకు స్క్రీన్లో వేస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించి తెలుగులో పూర్తిగా సమాచారం అనేది నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేసి పెడతానండి, అది కూడా చదివే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రెస్పాండ్ అయితే అవుతానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.